హాయ్ గాయ్స్, అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది కదా, అవేంటో మనం తెలుసుకుందామండి. శ్రీ శాంకరీదేవి ట్రింకోమలి శ్రీలంక, శ్రీ కామాక్షీదేవి కాంచీపురం తమిళనాడు, శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్నం గుజరాత్, శ్రీ చాముండేశ్వరీదేవి మైసూర్ కర్ణాటక, శ్రీ జోగులాంబాదేవి అలంపురం తెలంగాణ, శ్రీ భ్రమరాంబాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, శ్రీ మహాలక్ష్మీదేవి కొల్హాపూర్ మహారాష్ట్ర, శ్రీ ఏకవీరాదేవి నాందేడ్ మహారాష్ట్ర, శ్రీ మహాకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్, శ్రీ పురుహూతికాదేవి పిఠాపురం ఆంధ్రప్రదేశ్, శ్రీ గిరిజాదేవి కటక్ ఒరిస్సా, శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్, శ్రీ కామాఖ్యాదేవి గౌహతి అస్సాం, శ్రీ మాధవేశ్వరీదేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్, శ్రీ వైష్ణవీదేవి జ్వాలాకేతం హిమాచల్ ప్రదేశ్, శ్రీ మాంగళ్య గౌరీదేవి గయా బీహార్, శ్రీ విశాలాక్షీదేవి వారణాసి ఉత్తరప్రదేశ్, శ్రీ సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్. నా వీడియోస్ నచ్చితే please like and subscribe, share.